హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. యాడికక్క వచ్చినట్లున్నావు అనుకుంటున్నారా? అవునండి, నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాను. వస్తే మనం ఉండేది ఆంధ్ర అయితే వీళ్ళు ఉండేది కర్ణాటక అండి. ఇంకా ఇదే వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇద్దో ఇట్లుంటది. ఇంకా మొత్తము చూస్తున్నారు కదా, ఇట్లుంటదండి మొత్తం వాళ్ళ ఇల్లు అయితే. ఇది డోర్, మెయిన్ డోరు. ఇంకా పిల్లలకి అన్ని కావాల్సినవన్నీ తినడానికి బ్రెడ్ అలాంటివన్నీ ఇక్కడనే ఉంటుంది. ఇంకా టీవీ పెద్దది. ఇది ఇంకో రూమ్ అండి. ఇదైతే మా ఆయన చూడండి ఎట్లా తిరుగుతున్నాడు. అన్ని అర్ధర్థం పనులే చేస్తాడు. దో కరెంట్ పని చేస్తాననేసి బోర్డు అయితే తీసి పెట్టినాను. ఇంకా అయిపోయింది. అన్నిటిని పెట్టేసి ఏం సామాన్లు లేవనేసి ఇంకా తన పని అయితే తను చేసుకుంటూ ఉన్నాడు. మా పని అయితే మేము చేసుకుంటున్నాము. ఇది ఇంకో డోర్ అండి. రెండు డోర్లు ఉన్నాయి ఈ ఇంటికి వచ్చేసి. ఇంకొక రూమ్ అయితే ఇది మూడో రూమ్ అండి. ఇది అద్దో ఇట్లుంటది మొత్తము. ఇది రన్నింగ్ మిషను. అదో రన్నింగ్ మిషన్ వాడుకోకున్నట్లు అట్లనే పెట్టేసినారు. అంటే దీంతో పని ఏముందనేసి. ఇంక ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా టౌన్లో అంటే. ఇంకా వాళ్ళకి పొద్దున్నే డ్యూటీ, మా బాబాయ్కి, ఇంకా మా పిన్ని ఏదో పనిలో ఉంటుంది, పిల్లలకి స్కూల్ అంటే ఇదే సరిపోతుంది. ఇంకా వాళ్ళకి కూడా ఇవన్నీ ఆమె ఆడుకుంటుంది అనేసి మా పిన్ని కూతురు చిన్నది ఆ కార్ అయితే తెచ్చి పెట్టినారు. దీన్ని కూడా ఇట్లనే పెట్టేసినారండి మొత్తానికి అయితే వాళ్ళు. ఇవి అండి డంబెల్స్, ఇవి మార్నింగ్ ఎక్సర్సైజ్కి. అదో మా బ్యాగ్ అండి, మేము తెచ్చుకునే బ్యాగ్ అది. చూడండి, ఇంకా పిల్లలకైతే ఎన్ని బొమ్మలు కొనేసినారో వాళ్ళైతే. ఏది అడిగినా కూడా కాదని అస్సలకి అన్నారు. ఇద్దరు అంతే వాళ్ళు. ఇంకా బొమ్మలు చూడండి మొత్తం మూలిగిపోతున్నాయి. మేమైతే పెట్టలేములేండి అన్ని డబ్బులు అయితే అసలుకి. సరుకులు వాళ్ళవి. ఇంకా చదువుకోవడానికి అయితే మా బాబాయ్ బాగా చెప్తాడు. అంటే మా ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి మొత్తము ఆ పిల్లలకి ఏ డౌట్లు వచ్చినా కూడా ఈ బోర్డు మీద అయితే క్లియర్ చేస్తూ ఉంటాడంటే. బాత్రూమ్ అండి ఇది. దేవుని గుడి రూము చిన్నగా. కిచెన్ ఇది చూడండి ఎంత నీట్గా పెట్టుకుంది కిచెన్ వచ్చేసి.
నువ్వు మా ఇల్లు మొత్తం చూపిస్తాలో.
ఏమంత భయంకరంగా పెట్టుకున్నావు నువ్వు?
వద్దు.
యాడివి ఆడలేవులే, నీట్గా పెట్టుకాను. ఆమె చూడండి ఇల్లు చూపించకూడదంట, నీట్గా లేదని అంటుంది. కానీ ఇంత నీట్గా నేను కూడా పెట్టుకోలేనులేండి, అంత నీట్గా పెట్టుకుంది ఇల్లు అయితే. ఇంకా వాళ్ళు పొద్దు పొద్దున్నే నీళ్ళు వస్తాయి కాబట్టి మొత్తం అన్ని నీళ్ళన్నీ నింపి పెట్టుకున్నారు. ఇవన్నీ కిచెన్ ఎంత బాగా సర్దుకుందో చూడండి. ఇద్దాం
ఇంక మొత్తానికైతే కిచెన్ అండి ఇది. మొత్తము ఇట్లా డబ్బాలన్నీ ఏవైనా వస్తువులన్నీ ఇట్లా వేసి పెట్టుకుంటుంది. దాంట్లోనే ఇంకా కిటికీ అండి, మనకి వంట చేసినప్పుడు గాలి పోవడానికి. ఇంకా వచ్చేసి ఇది సింక్ అండి, ఇంకా సామాన్లు తోమడానికి. ఇంకా మీకైతే ఫ్రిడ్జ్ చూపిస్తాను రండి. మొత్తానికైతే ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టుకున్నారో కూడా చూడండి మీరే. ఇంకా మొత్తానికైతే వాళ్ళైతే ఫ్రిడ్జ్ చూడండి, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఇది. ఇంకా ఐస్ క్రీమ్స్ అంట పిల్లలకి ఏదైనా చేసేయాలంటే ఇవి ఈ విధంగా అయితే పెట్టుకున్నారండి. కావాల్సిన వస్తువులు అన్నీ దీంట్లో పెట్టేసినారు. ఫ్రిడ్జ్లో కాయగూరలు కానీ ఇవి కవర్లు కవర్లు చూడండి ఎంత బాగా పెట్టుకున్నారు. ఇది అండి ఈరోజు అయితే కిచెన్ పైన సామాన్లు కావాల్సినవి.
కాఫీ అయితే తాగేసినాము.
ఇంకా మేము వచ్చినామనేసి దోశకైతే వేసింది.
ఇంకా టిఫిన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. అంటే తలా ఒక పని చేసుకుంటే జల్దీ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే పని చేస్తూ ఉన్నానండి నేనైతే.
నేనైతే చట్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా తలా
ఇంకా చట్నీ వేసినాను, చేస్తూ ఉన్నానండి. ఇంకా వచ్చేసి ఇది బయట ప్లేస్ అండి. ఎంత కూల్ ఉందంటే అంత కూల్ ఉంది. ఇప్పటికీ వర్షం వస్తున్నాయి. ఎట్లయినా కానీ మన సైడే మేలండి. చాలా వరకు అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి పనసపండు చెట్లు, 2 కాయలు అయితే కాసినాయి పోయినసారి వచ్చినప్పుడు. ఇంకా ఇది మామిడి పండు చెట్లు అండి. ఇది మామిడి పండు చెట్లు. మొత్తం ప్లేస్ ఇట్లా ఉంటుంది, అంత కాంపౌండ్ ఇది ఇట్లా ఉంటుందండి మొత్తానికైతే ఇల్లు అయితే. బొమ్మ నువ్వు
నువ్వే బొమ్మ, నువ్వే.
యాడి వచ్చినావు ఇప్పుడు నువ్వు?
క్రికెట్
క్రికెట్కా?
కాదు, నేను ఏడపోయి వచ్చినానంటే
డ్యాన్స్ పోయి వచ్చినావా?
నువ్వు చిన్న తెలుగు
చిన్నతరు పోయేస్తావా?
చెప్పండి మీరు అబద్ధాలు
ఆపదాలు
చెప్తున్నారు.
ఇక్కడ చూడండి ఇంకా టైం అయితే 10 అయింది. అందరు పడుకున్నారు. మా పిన్ని మా ఆయన ఏ పని చేస్తున్నారు చూడండి. అందరు పనుకున్న టయానికి వీళ్ళు వచ్చేసి సిమెంట్ అయితే వేరే దగ్గర ఏదో పని చేస్తున్నారు అనేసి ఆడ నుంచి సిమెంట్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఇది ఇంత సిమెంట్ అయితే పోయిందనేసి ఉబ్బిపోయిందనేసి ముగ్గేసేకి రాకుందనేసి మా పిన్ని అయితే ఈ కొంచెం సిమెంట్ తెచ్చి ఇంక వాళ్ళ తమ్మునికి అయితే ఈ పని పెట్టిందండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అదే మనం ఏమన్నా ఈ టైంలో లేపి పని చెప్పినామంటే మాట చెప్పాలి కానీ మనం ఏదన్నా మన భర్తలకి పని చెప్తే చేయరండి వాళ్ళు.
ఏ మాట
చూడండి మళ్ళీ వాళ్ళ అక్క 10 గంటలప్పుడు పని చెప్తే ఎంత హుషారుగా పని చేస్తున్నాడో. ఇదేనండి ఇంకా ఎవరింట్లోనన్నా ఇట్లనే ఉంటుందిలేండి. సర్లేండి ఇది అండి.
నీళ్ళేం దాంట్లో కొన్ని.
10 గంటలప్పుడు పంచాయతీ. పట్టండి పట్టు. చేలు పొక్కవా అవి? నా ఎట్లా వాళ్ళకి నువ్వు స్టాండర్డ్ కదా. ఏరు దానికి వచ్చిన ఏరు అది.
అన్ని కాళ్ళ
అదంతా కొంచెం కొంచెం తీసి వేసాడు అంతే, ఇంకా సరిపోతుంది.
పని బాగా చేస్తావమ్మా. ఇది గెలుకో మళ్ళీ దాన్ని లెవెల్ ఎట్లా? 10 గంటలప్పుడు సిమెంట్ పని.
ఇంకా నైట్ టైం వచ్చేసి ఎందుకు పని పెట్టుకున్నామంటే మార్నింగ్ టైంలో వేస్తే పిల్లలు ఇంకా ఎవరైనా తిరిగే వాళ్ళు ఉంటే సిమెంట్ అయితే పోతుంది అనేసి నైట్ టైం వేస్తే కొన్ని గంటల పాటు సెట్ అయిపోతుందని ఈ పని చేసినామండి. సర్లేండి, ఉంటాను, బాయ్.